Hello everyone, welcome to Yadav's Telugu Beauty tips and vlogs. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో తీసుకొచ్చాను. సో ఏంటి ఇంతకీ ఆ వీడియో అని అంటే, సో మనం చాలామంది ఏంటి అంటే ఇల్లంతా క్లీన్ ఉంచుతాం, కానీ మన వార్డ్రోబ్ కానీ బీరువా లోపల కానీ బట్టలు అనేవి బాగా స్మెల్ వస్తుంటాయి. ఇది ఎందుకు జరుగుతుంది అంటే మనకి వర్షాకాలం కానీ చలికాలం కానీ బాగా నిమ్ము చేరటం వల్ల, సో వాటర్ అనేవి మనకి వర్షాలు బాగా పడుతుంటాయి కదా, దీనివల్ల బీరువాలో అనేది తేమ చేరటం వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది జరుగుతూ ఉంటుంది. సో బట్టలు చీరలు అన్నీ కూడా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. సో దీన్ని ఎలా అరికట్టాలి, దీనికి ఏమేమి tips యూజ్ చేయడం వల్ల, సింపుల్ tips యూజ్ చేయడం వల్ల మన బట్టలు అనేవి పచ్చి వాసన ముక్క వాసన అనేవి రాకుండా ఉండాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ tips ఫాలో అవుతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఎలాంటి స్మెల్ రాకుండా మంచి స్మెల్ కూడా వస్తాయి బట్టలు అనేవి. మరి ఇంతకీ ఏంటి ఆ tips అనేది చూసేద్దామా? చలో. సో మన వార్డ్రోబ్ క్లీన్ చేయడానికన్నా ముందు నేనైతే ఎలా చేస్తాను అంటే, ఒకవేళ శారీస్ స్మెల్ వస్తే, సో ఆల్రెడీ వాష్ చేసిన శారీసే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్ వాష్లో నానబెట్టి, సో కంఫర్ట్ లిక్విడ్లో నానబెట్టి జస్ట్ ఇలా ఎలా ఫోల్డింగ్స్ ఉన్నాయో అలాగే ఇలా దండం మీద అనేది ఆరేస్తాను, రోప్ మీద. సో ఇవి ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ బీరువాలో శారీస్ అన్నీ ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత ఇలా కొన్ని tips అనేవి ఫాలో అవుతాను అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మనము ఒక బౌల్లో మనకి రైస్ ఉంటాయి కదా, బియ్యం అనేవి ఇలా ఒక ప్లాస్టిక్ బౌల్లో, మనం యూజ్ చేయని బౌల్స్ ఉంటాయి కదా, సో బిర్యానీ డబ్బాలు కానీ ఇలాంటి వాటిలో నేను ఈ రైస్ అనేది వేసేసి, సో ఇది ఏమంటారు, ఈ రైస్ అనేవి ఇలా తీసుకోవాలన్నమాట. ఈ రైస్ ఏం చేస్తాయి అంటే మనకి బీరువాలో మనకి తేమలాగా వస్తుంది కదా, ఆ తేమని అనేది ఈ బియ్యం అనేవి లాక్కుంటాయి అన్నమాట. సో వీటి వల్ల ఏమవుతుంది, మనకి బీరువాలో తేమ అనేది రాకుండా ఉంటుంది, బట్టలు ముక్క వాసన పట్టకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలా మనము ఒక చెప్పాను కదా, ప్లాస్టిక్ డబ్బాలో తీసేసుకొని బీరువాలో ఇలా బట్టల మధ్యలో కానీ బీరువాలో ఏదైనా కార్నర్లో కానీ ఇలా ప్లేస్ చేయాలన్నమాట, పెట్టేయాలన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి తేమ అంతా లాక్కుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫంగస్ లాగా ఇలా ఫామ్ అవుతూ ఉంటుంది, ఇలా బూజులాగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ బూజులాగా ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. Baking soda. So baking soda అంటారు, వంట సోడా అంటూ ఉంటారు కదా, ఈ బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ ఏం చేయాలి అని అంటే మనం ఇలా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో వేసేసుకొని, ప్లాస్టిక్ డబ్బాలో వేస్ట్ డబ్బాలో వేసేసుకొని దీన్ని కూడా మనము బీరువాలో ఏదైనా కార్నర్లో ప్లేస్ చేయాలన్నమాట. మనకి బ్లాక్ కలర్ కాకుండా ఇలా యాష్ కలర్లో, బూడిద కలర్లో మనకు ఒక ఫంగస్ లాగా ఫామ్ అవుతుంది. సో ఇది ఎక్కువగా తేమ అంటే బాగా వర్షాలు పడి బీరువాకి మనకి వార్డ్రోబ్స్కి ఎక్కువగా గాలి తగలకపోవడం వల్ల ఈ ఫంగస్ లాంటిది ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటిది రాకుండా ఉండాలి అంటే మీరు ఈ బేకింగ్ సోడా అంటారు కదా, బేకింగ్ సోడా వంట సోడా అంటారు కదా, ఈ వంట సోడా అనేది కూడా ఇలా బౌల్లో వేసి ప్లేస్ చేయాలి. అండ్ నెక్స్ట్ మంచి స్మెల్ రావడానికి అయితే స్మెల్ రావడానికి మనకి అగరబత్తీలు కానీ ధూప్ స్టిక్స్ కానీ ఉంటాయి కదా, ఈ అగరబత్తీలు కానీ ధూప్ స్టిక్స్ కానీ ఇది చాలా తక్కువ ఎఫోర్డబుల్ ప్రైస్లో, తక్కువ డబ్బుల్లో, తక్కువగా మనకి ఇంట్లో ఉండే వస్తువులతో చేసుకోవడానికి చెప్తున్నాను. సో ఇలాంటి ధూప్ స్టిక్స్ కానీ మనకి అగరబత్తీలు కానీ ఉంటాయి కదా, వీటిని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా డైరెక్ట్ వేయద్దు, పౌడర్ లాగా చేస్తే మనకి అరోమా అనేది బాగా వస్తుంది, స్మెల్ అనేది బాగా వస్తుంది. సో పౌడర్ లాగా చేసి దీన్ని మనం చీరల మధ్యలో కానీ ఇలా కానీ పెట్టుకుంటే మనకి చాలా మంచి స్మెల్ వస్తాయి బట్టలు అనేవి. అండ్ నెక్స్ట్ ఒకవేళ బయట షాప్స్లో మీరు కొనగలము అనుకుంటే ఇలాంటి మనకి బ్యాగ్స్ దొరుకుతాయి, పర్ఫ్యూమ్ బ్యాగ్స్ అని ఉంటాయి. ఇలాంటి పర్ఫ్యూమ్ బ్యాగ్స్ అనేవి మనము చీరల మధ్యలో ఇలా ప్లేస్ చేయడం వల్ల మనకి చీరలు చాలా మంచి స్మెల్ వస్తాయి. బట్టలు వార్డ్రోబ్ ఇలా ఓపెన్ చేయగానే బాగా స్మెల్ వస్తుంది. జస్ట్ మనము ఇలాంటి శాషెట్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం కట్ చేసి ఓపెన్ చేసి పెట్టాలని దాని మీద రాసి ఉంటుంది, మొత్తం ఓపెన్ చేసి పెట్టాలని ఉంటుంది. ఎక్కువ రోజులు స్మెల్ అనేది ఉండాలి అని అంటే కొద్దిగా లైట్గా టేర్ చేయాలి, లైట్గా దీన్ని కొద్దిగా మాత్రమే కట్ చేయాలన్నమాట. వాళ్ళు కంప్లీట్గా కట్ చేసి పెట్టమని చెప్తారు. అలా కంప్లీట్గా కట్ చేసి పెట్టడం వల్ల స్మెల్ అనేది ఒకటేసారి వచ్చేసి ఎక్కువ రోజులు లాంగ్ లాస్ట్ అనేది ఉండదు మనకి. కాబట్టి కొద్దిగా ఓపెన్ చేసి పెడితే ఎక్కువ రోజుల వరకు అది స్మెల్ అనేది మనకి మెల్లిగా బయటికి వెళ్తూ ఉంటుంది. చీరలకి మనకి మెల్లిగా ఈ స్మెల్ అనేది పడుతూ ఉంటుంది. సో ఇలాగా సింపుల్గా ఈజీగా మీరు వార్డ్రోబ్లో బీరువాలో బట్టలు స్మెల్ రాకుండా ఎప్పుడు ఫ్రెష్గా ఉండడానికి, మంచి సువాసన రావడానికి ఈ 4 to 5 tips follow అవుతే సరిపోతుంది. ఇంకోటి జవాదు పౌడర్ అని దొరుకుతుంది, అది కూడా చీరలలో వేస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది, ట్రై చేయండి.
సో
ఇది మనకి బ్యాంగిల్ స్టోర్స్లో అలా అవైలబుల్ ఉంటుంది, లేకపోతే మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కొనుక్కోవచ్చు. లింక్ కావాలన్నా కానీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో చాలా మంచి స్మెల్ వస్తుంది జవాదు పౌడర్ అనేది. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి ఫ్రాగ్రెన్స్ ఇస్తుంది. ఈ 5 tips ఫాలో అవుతే చాలండి, మీ వార్డ్రోబ్ అనేది పరిమళంతో వెదజల్లుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.